నెల్లూరు రూరల్ నియోజకవర్గం 25వ డివిజన్ బుజబుజ నెల్లూరు నందు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులతో కలిసి బుజబుజ నెల్లూరులో గత 10 సంవత్సరాల నుంచి కరెంటు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చొరవతో ఈరోజు ట్రాన్స్ఫారం మార్చడం జరుగుతుందని, ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి 25వ డివిజన్ పరిసర ప్రాంతాలలో 1,50,00,000 రూపాయలతో పనులు చేపట్టామని, మరేమైనా సమస్యలున్నా తమకు తెలియజేయాలని టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, 25వ డివిజన్ స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 25వ డివిజన్లో బుజ్బుజ్ నెల్లూరులో కలిసి ఏదైతే కరెంటు సమస్య గత కొన్ని సంవత్సరాలుగా కరెంటు సమస్య ప్రత్యేకంగా బుజ్బుజ్ నెల్లూరులో చాలా తీవ్రతగా ఉన్నది. లో వోల్టేజ్తో బుజ్బుజ్ నెల్లూరులో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు శ్రద్ధ తీసుకుని దీనికి సంబంధించి కన్సర్న్ అధికారులతో ఎస్సీ గారి దగ్గర నుంచి సీఎండి గారి దాకా మాట్లాడి మొత్తం ఈ సమస్య పరిష్కారం కావాలంటే 1,50,00,000 రూపాయలు అవుతుందని విద్యుత్ అధికారులు అంచనా వేశారు. అంచనా ప్రకారం అందరితో మాట్లాడి దీన్ని శాంక్షన్ చేయించి గత 15 నెలల క్రితం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీన్ని ఒకసారి పర్యవేక్షిస్తాం, పనులు ఎలా జరుగుతున్నాయి, అనుకున్న ప్రకారం జరుగుతున్నాయా, అన్ని ఏరియాలు కవర్ అయ్యేటట్టు. ఎందుకంటే బుజ్బుజ్ నెల్లూరులో రాబో రోజుల్లో విద్యుత్ సమస్య ఉండకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఆ పనులు పర్యవేక్షించడానికి ఈరోజు వచ్చాం. ఇప్పటికే కొన్ని ప్రాంతాలు పూర్తయినాయి, ఇంకా కూడా పనులు జరుగుతున్నాయి. 1,50,00,000 రూపాయలతో అన్ని కాలనీలు, బుజ్బుజ్ నెల్లూరులో ఉన్న అన్ని కాలనీలు దాదాపు 27 ప్రాంతాలకు సంబంధించి అన్ని ప్రాంతాల్లో కూడా ట్రాన్స్ఫార్మర్లు అడిషనల్గా పెట్టడం కానీ, ఎక్కడికక్కడ కరెంటు స్తంభాలు ఏదైనా పోయింటే చేయడం, అదేవిధంగా వైర్లు దానికి సంబంధించిన ఏదైనా డ్యామేజ్ అయ్యి ఉంటే అవి తీసుకోవడం, అన్నీ కూడా పూర్తిగా కరెంటుకు సంబంధించిన సమస్యని పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇప్పటికే పలు దగ్గరలు పూర్తయినాయి, ఇంకా కూడా జరుగుతున్నాయి. పూర్తిగా 27 ప్రాంతాల్లో కూడా దాదాపుగా అక్టోబర్ 30 నుంచి నవంబర్ 7వ తారీఖు లోపల ఇవన్నీ కూడా పనులన్నీ కూడా పూర్తయి నవంబర్ ఫస్ట్ వీక్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటామని మీ ద్వారా ప్రత్యేకంగా బుజ్బుజ్ నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు, ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి.